ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జనవరి 18, 1993లో స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాలను అర్థం చేసుకుంటున్నాం. ఈ మురళి యొక్క టైటిల్ ప్రత్యక్షతకు ఆధారం దృఢ ప్రతిజ్ఞ. గత భాగాలలో మనం బాప్దాదా యొక్క మహావాక్యాలను విన్నాము. బాబా సర్వసమర్థతలకు తాళం చెవి నా బాబా అనే శబ్దము. నా బాబాని పిల్లలు అన్నారు, సర్వ జన్మసిద్ధ అధికారాలు లభించాయి. కాబట్టి ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మ నిశ్చయం మరియు నషతో బాబా ఖజానా అంటే నా ఖజానా అని అంటారు. విశేషంగా స్మృతి దినోత్సవం రోజున బాబా ద్వారా లభించే అన్ని ప్రాప్తులను గుణగానం చేస్తారు. ఎందుకంటే బ్రాహ్మణాత్మకు స్మృతి దినోత్సవము అంటే సమర్థత పొందే రోజు అని బాబా చెప్పారు. బాబా ఈ మురళీలో బాప్దాదా వద్ద ఆత్మిక వైర్లెస్ సెట్ ఉంది అని చెప్పారు. ఆ ఆత్మిక వైర్లెస్ సెట్ ఏ విధంగా పనిచేస్తుంది, అది ఏమిటి అన్నది ఈ భాగంలో అర్థం చేసుకుందాం. బాప్దాదా చూశారు, మనస్సుతో ప్రేమతో పిల్లలు ప్రతిజ్ఞ చేస్తున్నారు. కానీ ఒకటి ప్రతిజ్ఞ, రెండవది దృఢ ప్రతిజ్ఞ. కాబట్టి పిల్లలు చెక్ చేసుకోండి, మీరు ప్రతిజ్ఞ చేస్తున్నారా, దృఢ ప్రతిజ్ఞ చేస్తున్నారా? దృఢ ప్రతిజ్ఞకు గుర్తు ఏమిటి? ఒకవేళ మన యొక్క ప్రతిజ్ఞ దృఢంగా ఉంటే దానికి గుర్తు ప్రాణం పోయినా సరే మనం ప్రతిజ్ఞ వదలము.
ఎప్పుడైతే ప్రతిజ్ఞను ప్రాణంతో పోల్చుకున్నామో, అంటే మనకు వచ్చే చిన్న పెద్ద సమస్యలు ఎన్ని వచ్చినా సరే ప్రాణం ముందు అవి ఏమీ కూడా కాదు అని మనకు తెలుసు. కాబట్టి ఎన్ని పరిస్థితులు వచ్చినా స్వస్థితి అంటే మన యొక్క ఆత్మిక స్థితి అనేది చలించకూడదు. ఆ విధంగా మన దృఢ ప్రతిజ్ఞ ఉండాలి. బాప్దాదా చెప్తున్నారు, ఎప్పుడు ఏ పరిస్థితిలోనూ ఓడిపోని వారే బాబాకు కంఠహారంగా అవుతారు, విజయీరత్నాలుగా అవుతారు, పరమాత్మ కంఠానికి అలంకారంగా అవుతారు. దీనినే దృఢ సంకల్పం అంటే దృఢ ప్రతిజ్ఞ అని అంటారు. కాబట్టి బాప్దాదా చెప్తున్నారు, దృఢత అనే మాటను అండర్లైన్ చేసుకోండి. ప్రతిజ్ఞ చెయ్యడము అంటే కేవలం చీటీ మీద రాసేసుకోవటము కాదు. ప్రతిజ్ఞ చేశాము అంటే ప్రత్యక్ష రుజువు ఇవ్వాలి, రిటర్న్ ఇవ్వాలి. అయితే అప్పుడప్పుడు కొంతమంది పిల్లలు ప్రతిజ్ఞ చేస్తూ మరొక వైపు ఆట ఆడుతున్నారు. ఏ ఆట ఆడుతున్నారు అంటే సాకులు చెప్పే ఆట బాగా ఆడుతున్నారు అని బాప్దాదా చెప్తున్నారు. కొంతమంది పిల్లలు ఈ సాకులు చెప్పే ఆటలో చాలా తెలివిగా అయిపోతున్నారు. ఎందుకంటే బాబా చెప్పారు, సమస్య, పరిస్థితి ప్రతిజ్ఞను బలహీనం చేయడానికి ప్రయత్నిస్తాయి. కానీ పిల్లలు వాటికి ఛాన్స్ ఇవ్వకూడదు. ఎప్పుడైతే మీరు ఛాన్స్ ఇస్తారో అప్పుడు మాయ ఛాన్సలర్గా అయిపోతుంది. కాబట్టి మనం మన ప్రతిజ్ఞను బలహీనం పరిచే విషయాలను నివారణ చేయాలి తప్ప వాటికి సాకులు చెప్పి ఆట ఆడుతూ సమయం వృధా చేసుకోకూడదు. అయితే నేను సాకులు చెప్తున్నానా లేదా అన్నదానికి గుర్తు ఏంటి అంటే, బాబా చెప్పారు, సాకులు చెప్పేవారి గుర్తులు ఎలా ఉంటాయంటే, ఇలా కాదు, అలా కూడా కాదు, ఇలా జరగకపోతే అలా జరిగేది కదా, అలా జరిగి ఉంటే బాగుండును కదా, వీరు ఇలా చేస్తూ ఉంటారు, నాకు విఘ్నంగా అయ్యి వస్తారు, ఆటంకపరుస్తారు, ఏం చెప్పం, మాకొచ్చే పరిస్థితులే అటువంటివి, విషయాలే అలాంటివి, ఈ విధంగా ఇలా అలా ఇలా సాకులు చెప్తూ ఉంటారంట. ఈ సాకులు చెప్పే పిల్లలు మరి సంపూర్ణతకు దగ్గర కాలేరు. బాప్దాదా చెప్పిన దానిలో అంతరార్థం ఏమిటి అంటే, సాకులు చెప్పామనుకోండి నష్టపోయేది స్వయమే, బాబా ఇచ్చే గిఫ్ట్ మనకి లభించదు. బాబా సమస్య చెప్పారు, సమస్యకి పరిష్కారం ఎలా పొందాలో కూడా చెప్పారు. కాబట్టి సాకులు చెప్పే భాష మనకి వద్దు. మరి సాకులు చెప్పే వారి గుర్తులు చెప్పారు కదా, మరి అప్పుడు మనకు అనిపిస్తుంది, లేదు లేదు నేను ఇక సాకులు చెప్పకూడదు, దృఢ ప్రతిజ్ఞ చేసుకోవాలి అని మనకు ఉమంగం వస్తుంది. మరి దృఢ ప్రతిజ్ఞ చేసేవారి భాష ఎలా ఉంటుంది అన్నది కూడా బాప్దాదా చెప్పారు. ఒకవేళ మనం దృఢ ప్రతిజ్ఞ చేశామనుకోండి, ఇక నుండి బాబా చెప్పినట్లే నేను ఉంటాను, తీవ్ర పురుషార్థం చేస్తాను అని మనం దృఢంగా ప్రతిజ్ఞ చేశామనుకోండి, మన భాష ఎలా ఉంటుందంటే, బాబా చెప్పారు, అలా ఉన్నా సరే నేను ఇలా ఉంటాను, అలా జరుగుతూ ఉన్నప్పటికీ నేను ఇలా చేస్తాను. ఎలా చేస్తాను? నేను బాబా వలె అవుతాను. చూసారా, ఇది దృఢ ప్రతిజ్ఞ చేసేవారి నైజం, భాష ఈ విధంగా వస్తుంది. ఏది ఏమైనా సరే నేను బాబా వలె అవుతాను, నేనే అవ్వాలి, ఇతరులు నన్ను తయారు చేయడం కాదు, నేనే తయారవ్వాలి అని అనుకుంటారంట. ఇప్పుడు మనకి మనం పరిశీలన చేసుకుంటే మనం ఏ కేటగిరీలో ఉన్నాం? సాకులు చెప్పేవారి గ్రూప్లో ఉన్నామా? దృఢ ప్రతిజ్ఞ చేసిన వారి గ్రూప్లో ఉన్నామా అన్నది మనకి మనం అర్థం చేసుకోగలుగుతాం.
ఇతరులు చేస్తే నేను చేస్తాను, ఇతరులు కరెక్ట్గా ఉంటే నేను సంపన్నంగా సంపూర్ణంగా అయిపోతాను అని అనుకోకూడదు అని బాబా చెప్తున్నారు. ఇతరులు గనక కొద్దిగా హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా బాగా ఉంటే నేను బాగా పురుషార్థం చేసేస్తాను కదా అని అనుకోకూడదు. బాప్దాదా చెప్తున్నారు, ఇలా తీసుకోవడానికి బదులుగా మీరే మాస్టర్ దాతలుగా అయ్యి సహయోగం, స్నేహం, సహాయానుభూతి ఇవ్వండి. ఇవ్వడమే తీసుకోవడం అంటున్నారు బాబా. ఎక్కువలో ఎక్కువ మనకి సంఘటనలోకి బ్రాహ్మణాత్మల మధ్యలోకి వెళ్ళినప్పుడు వచ్చే వ్యవహారిక పరిస్థితులకి బాబా చక్కటి పరిష్కారం చెప్తున్నారు. వాళ్ళు ఎలా ఉంటే బాగుండు, వాళ్ళు బాగా మంచిగా మాట్లాడితే బాగుండును కదా, వాళ్ళు నా పరిస్థితి అర్థం చేసుకుంటే బాగుండును కదా, నా బలహీనత వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళే నాకు అనుకూలంగా వ్యవహరిస్తే బాగుండును కదా, ఇది ఇలా జరుగుంటే ఇంకా బాగుండును కదా, ఈ కథ కథ అనే కథల యొక్క భాషను మనం పూర్తిగా వదిలేయాలి. కాబట్టి బాప్దాదా చెప్తున్నారు, బాగా గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణ జీవితం అంటే అర్థం ఏమిటి? బ్రాహ్మణ జీవితం అంటే అర్థం ఇవ్వడం. ఇవ్వడంలోనే తీసుకోవటం ఉంది అని బాబా అంటున్నారు. మనస ద్వారా కూడా ఇవ్వడం, ఇస్తూ ఉండండి. ఎందుకంటే మనం దాత పిల్లలం అని అందరికీ తెలుసు కదా. మనం ఎలా ఉండాలి? ఇచ్చేవారిగా ఉండాలి. మరి రాబోయే యుగంలో దేవతలుగా ఎవరవుతారు? ఇచ్చేవాళ్ళే అవుతారు, చెప్పేవాళ్ళు కాదు, చేసేవారే అవుతారు అని బాబా అంటారు. మనం ఏది కూడా ఆశించకూడదు. సాకార వాణిలలో కూడా ఒక కొటేషను చెప్తారు బాబా. మరణించడం అదే కోరుకోవడం కంటే, అడగడం కంటే మరణించడమే మేలు. మాంగనాసే మరణ బల అంటారు కదా. మరి మనం ఎవరము? సంగమయుగి బ్రాహ్మణులం. మన జీవితం ఎవరితో ముడిపడి ఉంది? స్వయం భగవంతుడితో మరియు బ్రాహ్మణాత్మలతో. కాబట్టి ఇవ్వడమే తీసుకోవటం.
అందువలన దృఢ ప్రతిజ్ఞకి మూల స్తంభం, ఆధారం, పునాది ఏమిటి అంటే మిమ్మల్ని మీరు చూసుకోండి, ఇతరులని కాదు. స్వయానికి స్వయమే చూసుకోవాలి. అవ్యక్త స్వరూపంలోకి వెళ్ళి మౌనంగా కూర్చుని అవ్యక్త బాప్దాదాను ఎదురుగా పెట్టుకుని నాలో ఏమి ఉన్నాయి, ఇంకా మిగిలిపోయి ఉన్నాయి ఏమిటి అని మనకి మనమే చూసుకోవాలి. ఇదే దృఢ ప్రతిజ్ఞకు ఆధారము అంటున్నారు బాబా. ఎంతగా మనల్ని మనం చూసుకుంటూ మనలో బలహీనతలను, విశేషతలను గమనించుకుంటూ ఉంటామో ఆ విశేషతలను పెంచుకోవడం కోసం కావచ్చు, బలహీనతలను తొలగించుకోవడానికి కావచ్చు, ఆధారం దృఢ ప్రతిజ్ఞ. రెండిటికి కూడా తొలగించుకునేందుకు, పెంచుకునేందుకు బాబా అంటున్నారు. దృఢ ప్రతిజ్ఞకు ఆధారం 3 పాయింట్లు చెప్పారు బాబా. 1, స్వయాన్ని చూసుకోండి. 2, స్వయాన్ని మార్చుకోండి అంటే మలుచుకోండి. 3, స్వమానంలో ఉండండి. చూసుకోండి, మార్చుకోండి, స్వమానంలో ఉండండి. మరి స్వమానం అంటే ఏమిటి? బాప్దాదా చెప్పారు. స్వమానం ఏమిటి అంటే మాస్టర్ దాతా స్థితి. స్వమానం అంటే ఏంటి అంటున్నారు బాబా? మాస్టర్ దాతా స్థితి. మరి ఈ అవ్యక్త సంవత్సరంలో ఏమి చేస్తారు? బాప్దాదా చెప్తున్నారు, ఈ అవ్యక్త సంవత్సరం లేదా ఈ అవ్యక్త మాసమే అనుకోండి, ఈ జనవరి అంతా అవ్యక్త మాసం అని భావిస్తాం కదా మనందరం. మరి ఈ అవ్యక్త సంవత్సరం లేదా ఈ అవ్యక్త మాసంలో ఏం చేయాలి అంటే బాప్దాదా చెప్పారు, అర్థం చేసుకోవటం, కోరుకోవటం, చెయ్యటం, ఈ మూడింటిని సమానంగా చేసుకోండి చాలు అంటున్నారు బాబా. ఏదైతే అర్థం చేసుకుంటున్నామో, గ్రహిస్తున్నామో, కోరుకుంటున్నామో ఇలా అవ్వాలి అని, చెయ్యడం కూడా అలాగే ఉండాలి. సంకల్పాలు కూడా అదే విధంగా ఉండాలి. ఈ మూడింటిని సమానంగా చేసుకున్నారంటే అప్పుడు ఎవరి సమానంగా అవుతాం?
బాబా సమానంగా అవుతాం. బ్రహ్మ బాబా జీవిత చరిత్ర పుటల పుటలను చూసినట్లయితే ఒక్కొక్క పేజీ కూడా ఈ మూడింటి యొక్క సమానతను చూపిస్తుంది. బాప్దాదా ముఖ్యంగా బ్రహ్మ బాబా శివబాబా నుండి ఏం అర్థం చేసుకున్నారో, ఏ విధంగా అవ్వాలని కోరుకునేవారో ఆ విధంగా చేసేవారు. ఈ మూడు సమానంగా ఉండేవి. మరి మన యొక్క లక్ష్యం కూడా ఈ మూడింటిని సమానంగా చేసుకుని బాబా సమానంగా అవ్వాలి. కాబట్టి బాబా అంటున్నారు, మరి ఇప్పటి వరకు దృఢ ప్రతిజ్ఞ గురించి విన్నారు కదా. దృఢ ప్రతిజ్ఞ చేసేవారి భాష ఎలా ఉంటుంది, అదేవిధంగా దృఢ ప్రతిజ్ఞకు ఆధారం గురించి కూడా విన్నారు. మరి ఇప్పుడు ప్రతిజ్ఞ దృఢంగా ఉండడానికి బదులుగా బలహీనమైపోవడానికి ముఖ్య కారణం చెప్తున్నారు బాబా. మనం చేస్తాం కదా, దృఢంగా ప్రతిజ్ఞ చేసేస్తాం, కానీ తర్వాత తర్వాత మళ్ళీ అది దృఢత నుండి సాధారణతలోకి వెళ్ళిపోతుంది. దానికి ముఖ్య కారణం ఒకటే అంటున్నారు బాబా. ఉదాహరణ కూడా చెప్తున్నారు. ఎంత పెద్ద మిషన్ అయినా సరే ఒక్క చిన్న స్క్రూ లూజ్ అయితే మొత్తం మిషన్ అంతటిని పాడు చేసేస్తుంది. అదేవిధంగా ప్రతిజ్ఞను పూర్తి చేయడానికి చాలా మంచి మంచి పద్ధతులు తయారు చేసుకుంటున్నారు పిల్లలు. పురుషార్థం కూడా చాలా చక్కగా చేస్తున్నారు. కానీ పురుషార్థాన్ని, పురుషార్థం యొక్క పద్ధతులను బలహీనం చేసే స్క్రూ ఒకటే ఒకటి అంటున్నారు బాబా. ఏంటి, ఏం చెప్పుంటారు బాబా? మనం చేసే దృఢ ప్రతిజ్ఞ లూజ్ అయిపోవడానికి ఏంటి ఆ ముఖ్య కారణం? ఒక్క కారణం అంటే బాబా చెప్పారు, సోమరితనము. సోమరితనము అంటున్నారు బాబా. ఇది రకరకాల రూపాల్లో వస్తుంది. ఒకసారి వచ్చిన రూపంలో మరొకసారి రాదు అంటున్నారు బాబా. ఎప్పుడూ కూడా కొత్త కొత్త రూపాల్లో వస్తుంది, పాత రూపంలో రాదు. ఈ సోమరితనం అనే లూజు స్క్రూని టైట్ చేయండి. మరి సోమరితనం అంటే మనకందరికీ తెలుసు, కానీ బాబా మురళిలో చెప్తున్నారు, ఇదైతే జరుగుతూనే ఉంటుందిలే, అయిపోతుందిలే, నమ్మకం పెట్టుకోండి, ఇలా జరుగుతూనే ఉంటుంది, నేను చేసేస్తానులే, ఇంకా చాలా సమయం ఉంది కదా, ఇలా అవుతుందిలే, నడుస్తుందిలే, జరిగిపోతుందిలే, ఇలా అందరూ చేస్తున్నారు కదా, అయిపోతుందిలే. ఇది సోమరితనం అంటున్నారు బాబా. ఎందుకంటే మనం ఈ దృఢ ప్రతిజ్ఞ చేసినప్పుడు మాయ కూడా ఆ దృఢ ప్రతిజ్ఞను మనకు తెలియకుండానే, అసలు మనం ఊహించను కూడా ఊహించలేం. ఒకవైపు ఒక సమస్య గురించి ఊహిస్తూ ఆలోచిస్తూ ఉంటే తెలియని సమస్య మరొక వైపు వచ్చేస్తూ ఉంటుంది. ఇది చాలా అతి గొప్ప ఉన్నతాతి ఉన్నతమైన గమ్యం కాబట్టి అనేక పరీక్షలు వస్తూ ఉంటాయి. అందుకనే సదా అలర్ట్గా, ఎవర్ రెడీగా, యాక్టివ్గా ఉండాలి అని బాబా చెప్తున్నారు. కాబట్టి అయిపోతుందిలే, మనకి మనం నచ్చ చెప్పుకుని మోసం చేసుకోకూడదు. ఆదిరత్నాలను, పితాశ్రీని, మమ్మను మనం జీవితంలో చూసుకున్నట్లయితే, వారి జీవితాన్ని చూసినట్లయితే వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా ఉండేది లేదు. సదా అలర్ట్గా, యాక్టివ్గా ఉంటూ అందరినీ యాక్టివ్ చేసేవారు రకరకాల రూపాలతో. కాబట్టి బాబా చెప్తున్నారు, ఈ సోమరితనం అనే స్క్రూని కొద్దిగా టైట్ చేయండి అంటున్నారు. స్క్రూ టైట్ చేయాలంటే ఏం కావాలి? నట్టుని బిగించాలి అంటే, ఆ లూజ్ అయిపోయిన స్క్రూని మళ్ళీ తిప్పాలి అంటే ఏం ఉండాలి? స్క్రూ డ్రైవరు ఉండాలి కదా. మరి లూజ్ అయిపోయిన స్క్రూ గురించి చెప్పిన బాబా స్క్రూ డ్రైవర్ గురించి కూడా చెప్తారు. వదిలేరు మనకి సమస్యను చెప్పి బాబా ఎప్పుడు వదలరు, పరిష్కారం కూడా చెప్తారు. మనం ఆ పరిష్కారం చేసే దిశలో ఒక అడుగు వేస్తే 1000 అడుగుల సహాయం తప్పకుండా వేస్తారు బాబా, సహయోగం ఇస్తారు బాబా. కాబట్టి బాబా అంటున్నారు, స్క్రూ డ్రైవర్ ఏంటి అంటే తెలివి, బుద్ధి అనే స్క్రూ డ్రైవర్ ఉంది కదా. కాబట్టి ఈ తెలివి అనే స్క్రూ డ్రైవర్తో సోమరితనం అనే లూజ్ అయిపోయిన స్క్రూని టైట్ చేయండి అంటున్నారు బాబా. అయితే ఈ విషయంలో కూడా చాలామంది పిల్లలను చూసి బాబాకు నవ్వు వస్తుందంట.
మనల్ని చూసి బాబాకు నవ్వు వస్తుంది. స్క్రూ లూజ్ అయిపోయిన స్క్రూ గురించి చెప్పారు, స్క్రూ డ్రైవర్ కూడా ఇచ్చారు, అయినా కూడా మనల్ని చూసి బాబాకు నవ్వు వస్తుంది. ఏంటి అంటే కొంతమంది పిల్లలకి దగ్గర దృష్టి బలహీనంగా, వీక్గా ఉంది, దూరదృష్టి మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంది. దూరంగా ఉండే వస్తువులు బాగా కనిపిస్తున్నాయి, దగ్గరగా ఉండే వస్తువులు కనిపించటం లేదు. మరి దగ్గర దృష్టి అంటే ఏంటి, దూరదృష్టి అంటే ఏంటి? బాబా చెప్తున్నారు, దగ్గర దృష్టి అంటే స్వయాన్ని చూసుకోవటం, స్వయాన్ని మార్చుకోవటం, స్వమానంలో ఉండటం, ఇది దగ్గర దృష్టి. దూరదృష్టి అంటే ఇతరులని చూడటం. ఆ చూడడంలో కూడా ఏం చూడటం? బలహీనతలను చూడటం, విశేషతలను కాదు. విశేషతలను చూస్తే మంచిదే, అది మళ్ళీ అడ్వాంటేజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. కానీ దూరదృష్టి అంటే ఏంటి? ఇతరులో ఏదో ఒక లోపాన్ని, బలహీనతను వెతకటం. ఇది కూడా దుఃఖం ఇవ్వడమే అని చెప్పారు బాబా. కాబట్టి ఉత్సాహ ఉల్లాసాలలో కొద్దిగా తేడా వచ్చేస్తుంది. ఎప్పుడైతే దూరదృష్టి ఎక్కువైపోయిందో, ఇతరుల్లో అవగుణాలు చూసే అలవాటు అయిపోయిందో, పెద్ద పెద్ద వారే అలా చేస్తున్నారు, మేమైతే చిన్నవాళ్ళం కదా, మేము ఏమాత్రం చేస్తే తప్పేంటి అనే రకమైన సోమర్తనం వచ్చేస్తుంది. కాబట్టి ఇతరులలో బలహీనతలను చూసే ఈ దూరదృష్టి మిమ్మల్ని మోసం చేసేస్తుంది అంటున్నారు బాబా. మరి మోసపోవటం మనకి ఇష్టపడుతుందా ఎవరికైనా? మోసం చేశారు ఇతరులు అంటేనే మనకి ఇది అవుతుంది. ఇతరులు మోసం చేయకుండా మనం అలర్ట్గా ఉంటాం. అలాంటిది మనకు మనమే మోసం చేసుకుంటే అంతకన్నా తెలివి తక్కువ ఉంటుందా? కాబట్టి ఒకవేళ దూరదృష్టి ఎక్కువగా ఉందనుకోండి, విశేషతలనే చూసుకోవాలి. మనం అందరిలో విశేషతలను చూసుకుంటూ ఉండాలి. అలాగే దగ్గర దృష్టి కూడా ఉండాలి. అంటే నేను ఎలా ఉంటున్నాను, బాబా చెప్పినట్లు ఉంటున్నానా? ఒకవేళ ఉండట్లేదనుకోండి, మార్చుకోవాలి, ఆ విధంగా మలుచుకోవాలి. బాబా ఇచ్చిన స్వమానం అనగా మాస్టర్ దాతా స్థితిలో ఉంటూ ఇతరులకు ఇస్తూ ఉండాలి. సహయోగమైన ఏది మనం కోరుకుంటున్నామో ఇతరుల నుండి అది ఇస్తూ ఉండాలి, మలుచుకుంటూ ఉండాలి. అర్థమవుతుందా అని అడుగుతున్నారు బాబా. కాబట్టి దగ్గర దృష్టి, దూరదృష్టి రెండూ ఉండాలి. దగ్గర దృష్టి అంటే మనల్ని మనం చూసుకోవాలి, పరివర్తన చేసుకోవాలి, స్వమానంలో ఉండాలి. అలాగే ఇతరుల దూరదృష్టి, ఇతరుల్లో ఉండే విశేషతలను కూడా చూస్తూ ఉండాలి.
మరి బాప్దాదా ఇప్పుడు ఓ దృఢ ప్రతిజ్ఞ చీటీ మీద రాసివ్వండి అని అడిగితే వెంటనే రాసిచ్చేస్తారు, సెకండ్లో రాసిచ్చేస్తారు. కానీ చీటీపై వ్రాయడం గొప్ప విషయం కాదు, మస్తకంపై దృఢ సంకల్పం అనే సిరాతో రాసుకోండి అంటున్నారు బాబా. ఏదైతే దృఢ ప్రతిజ్ఞ చీటీపై రాసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి, కానీ మస్తకంలో దృఢ సంకల్పం అనే ఇంక్ సిరాతో రాసుకోండి. వస్తుందా అలా రాసుకోవటం అని అడుగుతున్నారు బాబా. మస్తకంపై రాసుకోవడం వస్తుందా, లేకపోతే 2 రోజుల్లో చెరిగిపోయేలా రాసుకుంటున్నారా? ఒకటే గుర్తుపెట్టుకోండి, చెయ్యాల్సిందే. ప్రాణం పోయినా కానీ ప్రతిజ్ఞ వదలకూడదు. ఈ విధమైన దృఢ సంకల్పమే బాబా సమానంగా సహజంగా తయారు చేస్తుంది. ఈ పాయింట్ మనం చాలా చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ప్రాణం పోయినా సరే ప్రతిజ్ఞ వదలకూడదు. ఎందుకంటే అనేక జన్మలు మన ప్రాణం సుఖంగా, శాంతిగా, ఆనందంగా, ఆరామంగా ఉండడానికి ఈ సంగమ యుగంలో ప్రాణేశ్వరుడైన బాబా మనకి ఈ అమూల్యమైన వరదాని మహావాక్యాలను చెప్తున్నారు. మరి ఈ ఒక్క జన్మలో బాబా చెప్పినట్లుగా మనం నడుచుకున్నాం అనుకోండి, ఈ సంగమయుగంలో చేసే పురుషార్థం, శ్రేష్ఠ కర్మల భాగ్యం అనేక జన్మల వరకు తీసుకుపోతుంది. శాస్త్రాల్లో విన్నాం కదా, ఏదో చిన్న తప్పు చేసినందుకు అనేక జన్మల పాటు శాపంలోకి వెళ్తారు కదా దేవతలు, ఆ విధంగా మాట. కాబట్టి ప్రాణం పోయినా సరే ప్రతిజ్ఞ వదలను. ఈ దృఢ సంకల్పమే బాబా సమానంగా ఎలా చేస్తుంది? సహజంగా, కష్టంగా కాదు, సహజంగా. లేదంటే శ్రమ వచ్చేస్తుంది అంటున్నారు బాబా. కాబట్టి బాప్దాదా దగ్గర ఉన్న ఆత్మిక వైర్లెస్ సెట్ ఎంత శక్తిశాలి అంటే ఒకే సమయంలో విశ్వంలో ఉన్న పిల్లలందరి యొక్క మనసు యొక్క ధ్వని బాప్దాదా వద్దకు చేరిపోతుంది. మనం చేయెత్తుతాం కదా డైమండ్ హాల్లో బాబా దగ్గర, అప్పుడే బాబాకి ప్రతిజ్ఞలు మన చీటీ మీద రాసే వరకు కూడా కాదు, వెంటనే ధ్వని చేరిపోతుంది. బాబా అంటున్నారు, కేవలం ధ్వనే కాదు, అందరి స్నేహమూర్తి కూడా అక్కడ ప్రత్యక్షమైపోతుంది. ఎక్కడ? ఆత్మిక వైర్లెస్ సెట్. అందుకనే మనం గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు మనం చేసేది పురుషార్థం బాహ్యంగా ఆడంబరంగా ఉండకూడదు, ఆత్మీయంగా అంతర్ముఖంగా ఉండాలి. ఫైనల్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు మనందరి పురుషార్థం అప్పుడు దాచినా దాగేది కాదు, రిజల్ట్ వచ్చేస్తుంది.
కాబట్టి ఈ ఆత్మిక వైర్లెస్ సెట్ ముందు కూర్చుని మనం ఈ దృఢ సంకల్పం చేయాలి. ఈ ఆత్మిక వైర్లెస్ సెట్, వైస్లెస్ సెట్ అంటారు కదా బాబా, అలా మనం అవ్యక్త స్వరూపంగా ఎంతగా అవుతామో అంతగా అవ్యక్త స్వరూపంలో ఉన్న బాప్దాదా దగ్గరకు మన మనస్సు బుద్ధి వెళ్ళి అవ్యక్త మిలనం చేయగలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప బాహ్యంగా ఆడంబరంతో కూడిన ఏది కూడా ఈ బాప్దాదా వద్ద ఉన్న ఆత్మిక వైర్లెస్ సెట్ ముందు పనిచేయదు. అర్థమైందా? ఈ విధంగా మనం దృఢ సంకల్పం, దృఢ ప్రతిజ్ఞ చేయాలి. బాప్దాదా ప్రియస్మృతులు ఇస్తున్నారు. సర్వసమర్థ ఆత్మలకు దృఢ ప్రతిజ్ఞ మరియు ప్రత్యక్షత యొక్క సమానత ఉంచుకునే శ్రేష్ఠాత్మలకు సదా అర్థం చేసుకోవటం, కోరుకోవటం, చేయటం ఈ మూడింటిని సమానంగా చేసుకునే బాప్ సమాన పిల్లలకు, సదా సమస్యలను ఓడించే వారికి, పరమాత్మ కంఠహారంగా అయ్యే విజయరత్నాలకు సదా సమర్థ బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
आपकी संतान है हम, आपसे क्या प्रार्थना।
आपकी संतान है हम, आपसे क्या प्रार्थना।
मांगे बिना देते हमें तो फिर करे क्यों याचना।